My dear DSC friends, మనకు 8వ తరగతి టెక్స్ట్ బుక్లో కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్స్ అనబడేటువంటి ఒక లెసన్ ఉంటుంది. కృత్రిమ దారాల గురించి ఇంతకుముందు నేను వీడియోలో బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. కృత్రిమ దారాలు వాటిలో ప్రధానంగా nylon, rayon, acrylic and polyester. ఆ తర్వాత ఈ లెసన్ నుంచి ప్రధానంగా క్వశ్చన్ను ఎక్కడి నుంచి పిక్ చేస్తారు అంటే ప్లాస్టిక్స్ నుంచి క్వశ్చన్ ఎక్కువగా పిక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అసలు ప్లాస్టిక్స్ అంటే ఏంటి, ఆ ప్లాస్టిక్స్ వలన జరిగేటువంటి పర్యావరణ కాలుష్యం ఏమిటి అనేటువంటి ఒక కోణంలో మనం ఈ లెసన్ని డిస్కస్ చేయడం జరుగుతుంది. అసలు ప్లాస్టిక్స్ అని అంటున్నాం. ముందుగా ప్లాస్టిక్స్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి, what is the importance of plastics అని అంటున్నాను. ఈ ప్లాస్టిక్స్ అనేటివి దృఢమైనవి అంటే గట్టిగా ఉంటాయి, మరియు మన్నికైనవి అంటే ఎక్కువ కాలం పాటు మన్నికగా ఉంటాయి, తేలికైనవి మరియు చౌకైనవి, తేలికగా ఉంటాయి. లోహాలతో పోల్చినప్పుడు ప్లాస్టిక్స్ అనేటివి తేలికగా ఉంటాయి. అదేవిధంగా చవకైనవి కూడా, అనగా లోహాలతో పోల్చినప్పుడు తక్కువ ధరకు ఈ ప్లాస్టిక్స్ అనేటివి మనకు లభించడం జరుగుతుంది అని అంటున్నాను. నెక్స్ట్ మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ ప్లాస్టిక్స్ని సులభంగా వివిధ రూపాలలోకి కానివ్వండి, వివిధ పరిమాణాలలోకి కానివ్వండి ఈజీగా మార్చవచ్చు. నెక్స్ట్ లోహాలతో పోల్చినప్పుడు ఈ ప్లాస్టిక్స్ అనేటివి చౌకగా అనగా తక్కువ ధరకు లభిస్తాయి. మరియు అంతేకాకుండా ఇవి తుప్పు పట్టవు. సాధారణంగా లోహాలను గాలిలో వేసినప్పుడు లేదా లోహాలను గాలి మరియు తేమ మరియు ఆక్సిజన్ సమక్షంలో ఉంచినప్పుడు అవి క్షయం చెందుతాయి, అనగా తుప్పు పట్టే స్వభావాన్ని కలిగి ఉంటాయి. కానీ ఈ ప్లాస్టిక్స్ అనేటివి ఆక్సిజన్, గాలి, తేమ వంటి వాటి సమక్షంలో ఉంచినప్పుడు కూడా ఇవి ఎంత మాత్రం కూడా తుప్పు పట్టవు, అనగా క్షయం చెందవు అనేటువంటి ఒక పాయింట్ను మనం ఇక్కడ గమనించాలి. నెక్స్ట్ నాలుగవ పాయింట్ ఇక్కడ నేను ఏమంటున్నానంటే లోహాలతో పోల్చినప్పుడు ఈ ప్లాస్టిక్స్ అనేటివి చాలా తేలికగా ఉంటాయి. తేలికగా ఉండుట కారణంగా ఈ ప్లాస్టిక్స్ను కార్ల తయారీలోను మరియు విమానాల తయారీలోను మరియు అంతరిక్ష నౌకల తయారీలోను, అంతరిక్ష నౌకలు అంటే రాకెట్స్ అండి, ఇంకేం లేదు, వాటి తయారీలో ఈ ప్లాస్టిక్స్ని ఉపయోగించడం జరుగుతుంది అని అంటున్నారు. నెక్స్ట్ ప్లాస్టిక్స్ అనేటివి ఎంత మాత్రం కూడా నీటితో చర్య జరపవు, నీటితో చర్య జరపవు కాబట్టి ఇవి తుప్పు పట్టవు. నెక్స్ట్ ప్లాస్టిక్స్ అనేటివి అధమ ఉష్ణ మరియు విద్యుత్ వాహకాలు. అధమ ఉష్ణ మరియు విద్యుత్ వాహకాలు అంటే ప్లాస్టిక్స్ అనేటివి తమగుండా ఉష్ణాన్ని కానివ్వండి, అదేవిధంగా తమగుండా విద్యుత్తును కానివ్వండి ఎంత మాత్రం కూడా ప్రవహింపచేయవు. నెక్స్ట్ ప్లాస్టిక్స్ అనేటివి చర్యాశీలత లేనివి, అనగా ఈ ప్లాస్టిక్స్ అనేటివి గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్తో కానివ్వండి, నీటి ఆవిరితో కానివ్వండి, అదేవిధంగా ఇతరత్ర వాయువులతో కానివ్వండి, ఇవి ఎంత మాత్రం కూడా చర్య జరపవు, అనగా ప్లాస్టిక్స్ అనేటివి చర్యాశీలత లేనివి. సో ఇక్కడ నేను పైన డిస్కస్ చేయబడినటువంటి ఇవన్నీ కూడా అంటే ప్లాస్టిక్స్ యొక్క ప్రాముఖ్యతలు లేదా ప్లాస్టిక్స్ యొక్క లక్షణాలు, ఆ కోణంలో నేను వీటిని డిస్కస్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాలి, అదేంటంటే ప్లాస్టిక్స్ అనేటివి పాలిమర్లు. ఒక ప్లాస్టిక్సే కాదండి, కృత్రిమ దారాలన్నీ కూడా పాలిమర్లే అని అన్నాను. అసలు పాలిమర్లు అంటే ఏంటి? ఎస్, మోనోమర్ల కలయిక వలన ఏర్పడేటటువంటి వాటిని మనం పాలిమర్లు అనే పేరుతో పిలుస్తాం.
ఈ ప్లాస్టిక్స్ అనేవి పాలిమర్లే. అయితే ఈ ప్లాస్టిక్స్ అనేటివి మోనోమర్ల కలయిక వలన ఏర్పడినటువంటి పాలిమర్లు. అయితే ఈ ప్లాస్టిక్లలో మోనోమర్లు అనేటివి రెండు రకాలుగా మరి ఉంటాయి. ఫస్ట్ వన్ ఆ రేఖీయ అమరిక, లీనియర్ చైన్స్. నెక్స్ట్ రెండవది అడ్డంగా అనుసంధానించబడినటువంటి అమరిక. ఈ రేఖీయ అమరిక అనేటువంటి దీనిలో మోనోమర్లు అన్నీ కూడా ఎలా అమరి ఉంటాయంటే రేఖీయంగా అంటే సరళ రేఖీయంగా అమరి ఉంటాయి. నెక్స్ట్ అడ్డంగా అనుసంధానించబడినటువంటి అమరికలో ఈ మోనోమర్లు అన్నీ కూడా ఈ విధంగా పైకి కిందికి పైకి కిందికి మరియు సరళంగా కూడా అమరి ఉండటం జరుగుతుంది. సో పాలిమర్లు సింపుల్గా చెప్పుకోవాలంటే ప్లాస్టిక్స్ అనేటివి పాలిమర్లు. ఆ పాలిమర్లలో మోనోమర్లు అనేటివి రెండు రకాలుగా అమరి ఉంటాయి. వాటిలో మొదటిది ఆ రేఖీయ అమరిక, రెండవది అడ్డంగా అనుసంధానించబడినటువంటి అమరిక. నెక్స్ట్ అదేవిధంగా ఈ ప్లాస్టిక్స్ అనేటివి రెండు రకాలు. ఒకటి థర్మోప్లాస్టిక్స్ అని అంటున్నాను. నెక్స్ట్ రెండవది ఏంటంటే థర్మో సెట్టింగ్ ప్లాస్టిక్స్ అని అంటున్నాను. ఇక్కడ మీరు సింపుల్గా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. చూస్తే థర్మోప్లాస్టిక్స్కి ఎగ్జాంపుల్ రెండే రెండు, అవి ఒకటి పాలిథిన్ మరియు పీవీసీ, పాలిథిన్ మరియు పీవీసీ. అదేవిధంగా థర్మో సెట్టింగ్ ప్లాస్టిక్స్కి ఎగ్జాంపుల్ రెండు ఉంటాయి, అవి ఒకటి బెకలైట్, రెండవది ఏమిటంటే మెలమైన్. ఓకేనండి. అయితే ఇక్కడ చూడండి, ఈ థర్మోప్లాస్టిక్స్కి ఎగ్జాంపుల్ అయినటువంటి పాలిథిన్ ఎక్కడ ఉపయోగిస్తారంటే సరుకులు తీసుకురావడానికి ఉపయోగించేటువంటి క్యారీ బ్యాగ్స్ తయారీలో ఈ పాలిథిన్ను ఉపయోగించడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. నెక్స్ట్ అదేవిధంగా పీవీసీ, పాలీవినైల్ క్లోరైడ్ అని అంటున్నా. ఈ పీవీసీని నీటి పైపుల తయారీలో మనం ఉపయోగించడం జరుగుతుంది. సో సింపుల్గా థర్మోప్లాస్టిక్స్కి ఎగ్జాంపుల్ రెండు ఉంటాయి, ఒకటి పాలిథిన్, రెండు పీవీసీ. పాలిథిన్ క్యారీ బ్యాగ్స్ తయారీలో ఉపయోగిస్తారు, పీవీసీని నీటి పైపుల తయారీలో ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఈ థర్మోప్లాస్టిక్స్ను ఉపయోగించి ఆట బొమ్మలు కానివ్వండి, దువ్వెనల తయారీలో ఈ థర్మోప్లాస్టిక్స్ని ఉపయోగిస్తారు అని అంటున్నాను. ఓకేనండి. అయితే థర్మో సెట్టింగ్ ప్లాస్టిక్స్కి ఎగ్జాంపుల్ రెండు ఉంటాయి, ఒకటి బెకలైట్ అని, రెండవది మెలమైన్ అని అంటున్నా. అయితే బెకలైట్ యొక్క ఉపయోగాలేంటి, అదేవిధంగా మెలమైన్ యొక్క ఉపయోగాలేంటి అనే దాని కోణంలో కూడా మనం డిస్కస్ చేయాలి. బెకలైట్, ఈ బెకలైట్ అనేది ఉష్ణ బంధకంగాను మరియు విద్యుత్ బంధకంగాను పనిచేస్తుంది. అనగా బెకలైట్ అనేది తన గుండా ఉష్ణాన్ని కానివ్వండి, విద్యుత్తును కానివ్వండి ఎంత మాత్రం కూడా ప్రసరింప చేయదు, ఉష్ణ బంధకంగా పనిచేస్తుంది. అదేవిధంగా విద్యుత్ బంధకంగా కూడా పనిచేస్తుంది. ఈ బెకలైట్ అనేది విద్యుత్ బంధకంగా పనిచేస్తుంది కాబట్టి ఈ బెకలైట్ను స్విచ్ బోర్డుల తయారీ మరియు విద్యుత్ స్విచ్ల తయారీలో దీనిని ఉపయోగిస్తారు అని అంటున్నారు. సో బెకలైట్ అనేది విద్యుత్ బంధకంగా పనిచేస్తుంది, అనగా విద్యుత్తును తమకుండా ఎంత మాత్రం కూడా ప్రసరింప చేయదు కాబట్టి ఈ బెకలైట్ను ఉపయోగించి స్విచ్ బోర్డులు మరియు విద్యుత్ స్విచ్ల తయారీలో దీన్ని ఉపయోగిస్తారు.
అదేవిధంగా బెకలైట్ అనేది ఇదేంటిది, ఉష్ణ బంధకంగా పనిచేస్తుంది. బెకలైట్ అనేది ఉష్ణ బంధకంగా పనిచేస్తుంది కాబట్టి దీనిని వంట పాత్రలను పట్టుకోవడానికి ఉపయోగించేటువంటి పిడుల తయారీలో ఈ బెకలైట్ను ఉపయోగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక పాత్ర అని అనుకుందాం, లేదా ప్రెషర్ కుక్కర్ అని అనుకుందాం. ఇది పైన ఉన్నటువంటి క్యాప్. ఆ తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్ను పట్టుకోవడానికి ఉపయోగించేటువంటి ఈ పిడుల తయారీలో దేనిని ఉపయోగిస్తారంటే బెకలైట్ను ఉపయోగిస్తారు. సింపుల్గా బెకలైట్ యొక్క ప్రాధాన్యత ఏమిటి అంటే ఇది ఉష్ణ బంధకముగా పనిచేస్తుంది మరియు విద్యుత్ బంధకముగా పనిచేస్తుంది. ఉష్ణ బంధకముగా పనిచేయటం వలన దీనిని వంట పాత్రలను పట్టుకోవడానికి ఉపయోగించే పిడుల తయారీలో ఉపయోగిస్తారు. అదేవిధంగా విద్యుత్ బంధకముగా పనిచేయటం వలన దీనిని విద్యుత్ స్విచ్లు, స్విచ్ బోర్డుల తయారీలో ఈ బెకలైట్ను ఉపయోగించడం జరుగుతుంది అని అంటున్నారు. నెక్స్ట్ రెండవది మెలమైన్ అని అంటున్నాం. సో బెకలైట్ కానివ్వండి, మెలమైన్ కానివ్వండి, ఇవి రెండు కూడా థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ కి ఎగ్జాంపుల్ గా మనం చెప్పుకుంటాం. సో మెలమైన్ అనేది బహుళ ప్రయోజనకారి, అనగా అనేక రకాలుగా ఈ మెలమైన్ ను మనం ఉపయోగిస్తాం. వాటిలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ మెలమైన్ అనేది మంటను నిరోధిస్తుంది, అనగా అంత సులభంగా మంటలను అంటుకోదు. అంతేకాకుండా ప్లాస్టిక్స్ రకాలన్నింటిలో కల్లా అత్యధిక వేడిని కూడా ఈ మెలమైన్ అనేది తట్టుకోగలుగుతుంది. సో మెలమైన్ అనున్నది మెలనిన్ కాదండి, మెలనిన్ అనేది చర్మానికి రంగునిచ్చే వర్ణక పదార్థం, పిగ్మెంట్. ఇది మెలమైన్ అని గుర్తుపెట్టుకోవాలి. సో మెలమైన్ అనేది మంటకు నిరోధకంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇతర ప్లాస్టిక్ల కంటే కూడా ఎక్కువ వేడిని తట్టుకోగలుగుతుంది. ఈ కారణం వలన ఈ మెలమైన్ను నేలపై పరిచే వస్తువుల తయారీలో అనగా ఫ్లోర్ టైల్స్ తయారీలో ఉపయోగిస్తారు. Very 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 important. ఓకేనా. నెక్స్ట్ సాధారణంగా కృత్రిమ దారాలతో తయారైనటువంటి వస్త్రాలు లేదా బట్టలు అనేటివి తొందరగా మంటలను అంటుకుంటాయి. కానీ ఈ మెలమైన్ అనేటువంటి ఈ ప్లాస్టిక్ అనేది మంటకు నిరోధకంగా పనిచేస్తుంది. ఈ కారణం వల్లనే ఈ మెలమైన్ను అగ్నిమాపక సిబ్బంది ధరించేటువంటి దుస్తుల పై భాగాన ఈ మెలమైన్ అనేటువంటి ప్లాస్టిక్ చేత పూతపోస్తారు. ఎందుకంటే ఈ మెలమైన్ అనేటువంటి ఈ ప్లాస్టిక్ అనేది మంటకు నిరోధకంగా పనిచేస్తుంది, అంత సులభంగా మంటలను అంటుకోదు. ఈ కారణం వల్లనే అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు ధరించేటువంటి దుస్తుల పైభాగాన ఏ ప్లాస్టిక్ రకం చేత పూతపోస్తారు అంటే మెలమైన్. ఇక్కడ ఈ పాయింట్లో మనం డెఫినెట్గా అంటే క్వశ్చన్ ఈ ఏరియా నుంచి ఎక్కువగా పిక్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో దీన్ని నేను ఎక్కువగా స్ట్రెస్ చేసి చెప్తున్నాను. అదేవిధంగా ఈ థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ యొక్క ఉపయోగాలు చూస్తే దీనిని వంట పాత్రల తయారీలోను ఇతర గృహోపకరణ తయారీలోను కూడా ఈ మెలమైన్ను మనం ఉపయోగించడం జరుగుతుంది అని అంటున్నాం. ఓకే, డన్ అయిపోయింది. ఇక్కడ నేను ఏమన్నాను, థర్మో ప్లాస్టిక్స్కి ఎగ్జాంపుల్ పాలిథీన్, పీవీసీ వాటి యొక్క ఉపయోగాలు చెప్పాను. థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్కి వాటికి ఎగ్జాంపుల్ బెకలైట్ అండ్ మెలమైన్ వాటి గురించి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. అయితే అసలు థర్మోప్లాస్టిక్స్ అంటే ఏంటి, థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ అంటే ఏంటి, వాటికి కూడా మనం ఇక్కడ వివరణలు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ చూడండి, వేడి చేసినప్పుడు ముడుచుకుపోయి వంచడానికి వీలయ్యేటటువంటి ప్లాస్టిక్లను మనము థర్మోప్లాస్టిక్స్ అనేటువంటి పేరుతో మనం పిలుస్తాం. సో వేడి చేసినప్పుడు ముడుచుకుపోయే స్వభావాన్ని కలిగి ఉండటమే కాకుండా వంచడానికి వీలయ్యేటువంటి ప్లాస్టిక్లను మనము థర్మోప్లాస్టిక్స్ అని అంటాం. ఎందుకు అంటే ఈ థర్మోప్లాస్టిక్స్ అనేటివి వేడి చేసినప్పుడు ముడుచుకుపోతాయి మరియు వంచడానికి వీలవుతాయి. కారణం ఏమిటి అంటే ఇవి అస్థిరమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. అంతేకాకుండా వీటిలో మోనోమర్లు రేఖీయంగా అమరి ఉంటాయి. వీటిలో మోనోమర్లు రేఖీయంగా అమరి ఉంటాయి కాబట్టి వీటిని వేడి చేస్తే ముడుచుకుపోతాయి మరియు వంచడానికి వీలుగా ఉంటాయి. ఈ కారణం వలనే ఈ థర్మోప్లాస్టిక్స్ ని సులభంగా ఒక రూపం నుండి మరొక రూపంలోకి మనము మార్చవచ్చు. ఓకేనండి. అయితే థర్మోప్లాస్టిక్స్ ని రీసైకిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో థర్మోప్లాస్టిక్స్ ని రీసైకిల్ చేయడానికి అనుకూలంగా ఉండటం జరుగుతుంది అని అంటున్నాను. అయితే థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ చూడండి. సో ఈ థర్మోసెట్టింగ్ పేర్లోనే ఉంది, సెట్టింగ్ ప్లాస్టిక్స్ అనగా ఇవి ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంటాయి, అనగా ఇవి స్థిరమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. కారణం ఏమిటి అంటే వీటిలో మోనోమర్లు అనున్నవి అడ్డంగా అనుసంధానించబడినటువంటి అమరికలో ఉంటాయి. అడ్డంగా అనుసంధానించబడిన అమరికలో ఉంటాయి కాబట్టి ఇవి స్థిరమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. స్థిరమైన నిర్మాణాన్ని కలిగి ఉంటాయి కాబట్టి వీటిని ఒకసారి ఒక రూపంలోకి మార్చిన తర్వాత తిరిగి మరొక రూపంలోకి మార్చలేం, ఎంత మాత్రం కూడా మార్చలేం. ఒకవేళ మార్చడానికి వీటిని వేడి చేస్తే నల్లగా బొగ్గుగానైనా మారతాయి లేదా మండిపోతాయి. అంతేగాని మృదు స్వభావాన్ని అనగా మెత్తగా మారేటటువంటి స్వభావాన్ని ఎంత మాత్రం కూడా కలిగి ఉండవు అని అంటున్నాం. సాధారణంగా ఈ థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ ని రీసైకిల్ చేయలేం. థర్మోప్లాస్టిక్స్ ని రీసైకిల్ చేయొచ్చు, కానీ థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ ని మనం ఎంత మాత్రం కూడా రీసైకిల్ చేయలేము అని అంటున్నాం. ఇవి థర్మోప్లాస్టిక్స్ కి థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ కి మధ్య ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తేడాలు. ఓకేనండి. నెక్స్ట్ మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే ఇక్కడ చూడండి, నోట్ అని నేను అన్నాను. ఆహారాన్ని వండటానికి మైక్రో ఓవెన్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన ఎలక్ట్రానిక్ పరికరాన్ని ఉపయోగిస్తాం. మైక్రో ఓవెన్ సాధారణంగా మీరు గమనిస్తూనే ఉంటారు, ఏవైనా రెస్టారెంట్లో కానివ్వండి లేదా ఇతరత్ర హోటల్స్లో కానివ్వండి, ఆహార పదార్థాలను తొందరగా వేడి చేయడానికి లేదా ఆహార పదార్థాలను వేడిగా ఎక్కువ కాలం పాటు ఉంచడానికి, ఎక్కువ సమయం పాటు ఉంచడానికి మైక్రోవేవెన్ అనేటువంటి ఒక పరికరాన్ని ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ మైక్రోవేవెన్ యందు ప్రత్యేకమైనటువంటి ప్లాస్టిక్స్ను ఉపయోగిస్తాం. ఈ మైక్రోవేవెన్ యందు ఆహార పదార్థాలను వేడి చేస్తూ ఉన్నప్పుడు అక్కడ జనించేటటువంటి అధిక వేడికి ఆ మైక్రోవేవెన్లో ఉపయోగించేటువంటి ప్రత్యేకమైన ప్లాస్టిక్ అనేది ఎంత మాత్రం కూడా ప్రభావితం కాదు అనేటువంటి, అంటే అత్యధిక వేడిని తట్టుకోగలిగేటువంటి ఆ ప్లాస్టిక్ రకాన్ని మనము మైక్రోవేవెన్ యందు ఉపయోగిస్తాము అనేటువంటి ఒక కామన్గా ఉన్నటువంటి పాయింట్ను మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ చూడండి, సాధారణంగా non stick pans, non stick వంట పాత్రలు అనేటివి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము దోశ పెనం యూజ్ చేస్తూ ఉంటాం, అది ఒక నాన్ స్టిక్ వంట పాత్ర. అంటే వంట పాత్రలు ఈ విధంగా ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ దోశ పోసేది ఈ విధంగా ఉంది అనుకోండి, ఈ విధంగా ఉన్నట్లయితే దీనిని నాన్ స్టిక్ వంట పాత్ర అంటే ఈ వంట పాత్ర అనేది నీటిని కానీ నూనెను కానీ ఎంత మాత్రం కూడా అంటుకోదు.
అది అంటుకోకుండా ఉండాలి అంటే ఈ నాన్ స్టిక్ వంట పాత్ర యొక్క పైభాగాన టెఫ్లాన్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన ప్లాస్టిక్ చేత పూతపోయాలి. సో టెఫ్లాన్ అనేది ఒక ప్రత్యేకమైన ప్లాస్టిక్ పదార్థం. ఇది నూనె మరియు నీరు అంటుకోనటువంటి ప్లాస్టిక్ పదార్థం. కాబట్టి ఈ టెఫ్లాన్ను నాన్ స్టిక్ వంట పాత్రల తయారీలో నాన్ స్టిక్ వంట పాత్రల యొక్క పై భాగాన పూతగా వేయడం జరుగుతుంది అని అంటున్నాను. సో ఇక్కడ నేను ప్రధానంగా ఏ ఏ అంశాలు డిస్కస్ చేశాను అంటే అసలు ప్లాస్టిక్స్ యొక్క లక్షణాలేంటి, ప్లాస్టిక్లో మోనోమర్లు ఏ విధంగా మరి ఉంటాయి, సో రేఖీయ అమరిక మరియు అడ్డంగా అనుసంధానించబడినటువంటి అమరిక. అదేవిధంగా ప్లాస్టిక్ యొక్క రకాలు అంటే థర్మోప్లాస్టిక్స్ వాటికి ఎగ్జాంపుల్, దాని యొక్క ధర్మాలు, థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ దాని యొక్క ధర్మాలు, దానికి ఎగ్జాంపుల్ బెకలైట్ అండ్ మెలమైన్. అదేవిధంగా కొన్ని అనగా రెండు ముఖ్యమైనటువంటి పాయింట్లను కూడా నేను ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది అని అంటున్నాను. ఆ తర్వాత ప్లాస్టిక్స్ పర్యావరణం అనేటువంటి రెండవ సబ్ టాపిక్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఒక అంశాన్ని గమనించాలి. నేటి ఆధునిక ప్రపంచంలో, ఆధునిక మానవ జీవితంలో ప్రతిరోజు కూడా మానవుని దైనందిక చర్యలు అనేటివి ప్లాస్టిక్తో ముడిపడి ఉన్నాయి. సో దాదాపుగా ప్రతి వస్తువు కూడా మానవుడు ప్లాస్టిక్ చేత తయారైన దాన్నే ఉపయోగిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఇవి ప్లాస్టిక్స్ అనేటివి తేలికగా ఉంటాయి, మన్నికగా ఉంటాయి, లోహాలతో పోల్చినప్పుడు తక్కువ ఖర్చులో లభిస్తాయి, అంతేకాకుండా తుప్పు పట్టవు, రకరకాలైనటువంటి కారణాలు, ఈజీ క్యారీయింగ్ ఉంటుంది. ఈ కారణం వలన మానవుడు తన యొక్క దైనందిక జీవితంలో ఎక్కువగా ప్లాస్టిక్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. సో దేశ జనాభా ఎక్కువ, ప్లాస్టిక్ యొక్క వినియోగం ఎక్కువ. ఈ కారణం వలన ఈ ప్లాస్టిక్ను మానవుడు అధికంగా వినియోగించడం వలన నేల కాలుష్యము మరియు నీటి కాలుష్యము మరియు పర్యావరణ కాలుష్యం అనేది జరుగుతూ ఉంది. సో ఈ ప్లాస్టిక్ల వలన కలిగేటువంటి ఆ పర్యావరణ కాలుష్యాన్ని మనం తగ్గించడానికి మనం వేటి వేటిని ఉపయోగిస్తున్నాం అనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ సింపుల్గా సో ప్లాస్టిక్ వలన కలిగేటువంటి ఈ పర్యావరణ కాలుష్యాన్ని మనం తగ్గించడానికి 5R అనేటువంటి ఒక ఫార్ములాను మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఈ 5Rలో ఏం జరుగుతుంది అని అంటే, అనగా 5Rలో 5 Rలు అనేటివి ఉంటాయి. ఆ 5 Rలో మొదటిది అంటే నెంబరింగ్ అవసరం లేదు. సో ఒక ఆర్ ఏంటంటే రెడ్యూస్ అంటే తగ్గించడం, ప్లాస్టిక్ యొక్క వాడకాన్ని అనగా వినియోగాన్ని తగ్గించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ మరొక ఆర్ ఏంటంటే రీయూజ్ అనగా తిరిగి ఉపయోగించడం. ఫర్ ఎగ్జాంపుల్, నేను నిన్నటి దినమున టిఫిన్ తెచ్చుకున్నాను. ఆ టిఫిన్ తెచ్చుకోవడానికి ఒక క్యారీ బ్యాగ్, ఒక ప్లాస్టిక్ సంచిని ఉపయోగించాను. ఆ ప్లాస్టిక్ సంచిని పారవేయకుండా ఈ రోజు కూడా అదే ప్లాస్టిక్ సంచిని తిరిగి వినియోగించాలి. ఆ విధంగా మనం ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించగలుగుతాం. నెక్స్ట్ రీసైకిల్ అని అంటున్నాం. రీసైకిల్ అంటే వాడలేని, వినియోగంలో లేని ప్లాస్టిక్ వస్తువును తిరిగి ఉపయోగించగలిగేటటువంటి ప్లాస్టిక్ వస్తువుగా తయారు చేయడమే ఈ రీసైకిల్. అనగా దాని అర్థం ఏంటంటే విరిగిపోయి వాడలేనటువంటి ఒక ప్లాస్టిక్ చైర్ మన ఇంట్లో ఉంది అనుకోండి, ఆ ప్లాస్టిక్ చైర్ను తిరిగి వినియోగించగలిగే, ఉపయోగించగలిగే విధంగా మరొక ప్లాస్టిక్ చైర్ను కానివ్వండి, మరొక ప్లాస్టిక్ వస్తువును కానీ తయారు చేస్తే దానిని మనం ఏమని పేరుతో పిలుస్తామంటే ఎస్ రీసైకిల్ అనేటువంటి పేరుతో మనం ఇక్కడ పిలవడం జరుగుతుంది. Next recover. Recover అంటే అర్థం ఏంటంటే తిరిగి పొందటం. అంటే ఈ ప్లాస్టిక్ను మండించడం ద్వారా ఉష్ణాన్ని ఉత్పత్తి చేయడం, ఆ ఉష్ణం నుండి విద్యుత్తును పొందడం, లేదా ఆ ప్లాస్టిక్ నుంచి కొన్ని రకాలైనటువంటి పదార్థాలను పొందడం, అలాంటిది ఏమవుతుందంటే రికవర్, తిరిగి పొందడము అవుతుంది. నెక్స్ట్ మరొక ఆర్ ఏంటంటే రెఫ్యూజ్ అంటే తిరస్కరించడం. అసలు ఎవరైనా మీ చేతికి ప్లాస్టిక్ వస్తువు ఇచ్చారనుకోండి, అప్పుడు మీరేమనాలి? తిరస్కరించాలి. అనగా నాకు ప్లాస్టిక్ వస్తువులు నాకు వద్దు, నేను ప్లాస్టిక్ వస్తువులను వినియోగించను అని నువ్వు పూర్తిగా తిరస్కరించాలి. సో ప్లాస్టిక్ల వలన కలిగేటువంటి పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి 5R అనేటువంటి ఒక ఫార్ములాను, ఒక సూత్రాన్ని మనం ఉపయోగిస్తాము. అందులో ఒక ఆరు రెడ్యూస్ అంటే తగ్గించడం, రీయూజ్ తిరిగి ఉపయోగించడం, రీసైకిల్ అంటే విరిగిపోయి వాడలేని ప్లాస్టిక్ వస్తువులను తిరిగి ఉపయోగించగలిగే విధంగా తయారు చేయడము, నెక్స్ట్ రికవర్ అంటే తిరిగి పొందటము, నెక్స్ట్ రెఫ్యూజ్ అంటే పూర్తిగా తిరస్కరించడం. నెక్స్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక చిన్న అంశాన్ని కూడా మనం గమనించాలి. జీవ విచ్ఛిన్నం చెందే పదార్థాలు అంటే బయోడిగ్రేడబుల్ అయ్యేటటువంటి పదార్థాలు ఏవి అని అంటున్నాం. బయోడిగ్రేడబుల్ అంటే మనం ఇలా పారేసామనుకోండి, అంటే నేల మీద వేసాము, ఆ నేలలో ఉన్నటువంటి సహజ బాక్టీరియాల చేత, సహజ ప్రక్రియల చేత అవి కుళ్ళింప చేసి నేలలో కలిసిపోతే దాన్ని మనము జీవ విచ్ఛిన్నం చెందే పదార్థాలు అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ తోలు కానివ్వండి, అదేవిధంగా మురుగు కానివ్వండి, కాగితం కానివ్వండి, అరటి తొక్కలు కానివ్వండి, కూరగాయ తొక్కలు కానివ్వండి, ఇవి నేలలో వేసామనుకోండి, సో ఒక నెల లేదా 45 రోజుల్లోపు అవి పూర్తిగా బయోడిగ్రేడబుల్ నేలలో కలిసిపోవడం జరుగుతుంది. నేలలో కలిసిపోయేటువంటి ఆ పదార్థాలను మనం జీవ విచ్ఛిన్నం చెందేటటువంటి పదార్థాలు అంటారు. సో ఎగ్జాక్ట్ డెఫినేషన్ ఏమిటి అంటే బాక్టీరియా చేత సహజ ప్రక్రియ ద్వారా నేలలో విచ్ఛిన్నం చెందే పదార్థాలను జీవ విచ్ఛిన్నం చెందేటువంటి పదార్థాలు అనేటువంటి పేరుతో మనం పిలుస్తాం. నెక్స్ట్ మరొక రకమైన పదార్థాలకు ఏంటి అంటే బాక్టీరియా చేత సహజ ప్రక్రియ ద్వారా విచ్ఛిన్నం చెందనటువంటి పదార్థాలు. ఫర్ ఎగ్జాంపుల్ గాజు ఉంది, ఈ గాజుని ఇక్కడ వేసామనుకోండి, సుమారుగా ఒక 500 సంవత్సరాల తర్వాత వచ్చినప్పటికీ కూడా ఆ గాజు అనేది అక్కడే ఉంటుంది. అనగా సహజ బాక్టీరియాల ద్వారా, సహజ ప్రక్రియల ద్వారా అది విచ్ఛిన్నం చెంది నేలలో కలిసిపోదు, విచ్ఛిన్నం చెంది నేలలో కలిసిపోదు. కాబట్టి అలాంటి ఆ పదార్థాలను మనము జీవ విచ్ఛిన్నం చెందనటువంటి పదార్థాలు అనేటువంటి పేరుతో మనం పిలుస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ లోహాలు కానివ్వండి, ప్లాస్టిక్స్ కానివ్వండి, అదేవిధంగా ఇంకొకటి కూడా మనం రాసుకోవచ్చు, అది ఏమిటి అంటే ఎస్ గాజు కూడా మనం రాసుకోవచ్చు. అయితే మీ టెక్స్ట్ బుక్లో వ్యర్థం పేరు, జీవ విచ్ఛిన్నం చెందడానికి పట్టేటువంటి సమయం, ఆ పదార్థ రకం ఏమిటి అని ఒక టేబుల్ ఇచ్చిన్నాడు. అయితే మీకున్నటువంటి తక్కువ సమయాభావం వలన ఈ టేబుల్ మీరు ఎంత మాత్రం కూడా చదవాల్సినటువంటి అవసరము లేదు. పూర్తిగా ఎలిమినేట్ చేయండి, పూర్తిగా వదిలేయండి. ఇప్పటికిప్పుడు ఈ టేబుల్ను మీరు ఎంత మాత్రం కూడా గుర్తుపెట్టుకోలేరు. అయితే ఏ ఏ పదార్థాలు జీవ విచ్ఛిన్నం చెందుతాయి, ఏ ఏ పదార్థాలు జీవ విచ్ఛిన్నం చెందవు అని చూసుకుంటే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అల్యూమినియం అంటే లోహాలు, అల్యూమినియము, టిన్ను, లోహ పాత్రలు ఇవి ఎంత మాత్రం కూడా జీవ విచ్ఛిన్నం చెందవు. అదేవిధంగా ప్లాస్టిక్స్, గాజు ఇవి కూడా జీవ విచ్ఛిన్నం చెందదు. అదేవిధంగా కూరగాయలు, పండ్ల తొక్కలు, మిగిలిన ఆహార పదార్థాలు, కాగితము, నూలు వస్త్రము, కలప, ఉన్ని ఇవన్నీ కూడా జీవ విచ్ఛిన్నం చెందుతాయి. అయితే ఆ పదార్థాలు జీవ విచ్ఛిన్నం చెందడానికి కొద్ది వేరు వేరు సమయాలు అనేటివి పట్టడం జరుగుతుంది. ప్లాస్టిక్లు అనేవి నెమ్మదిగా మట్టిలో కలిసిపోతాయి. ఈ పాయింట్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినాడు. వాస్తవానికి అవి జీవ విచ్ఛిన్నం చెందినటువంటి పదార్థాల కిందనే మనం చెప్పడం జరుగుతుంది. ప్లాస్టిక్లకు చర్యాశీలత లేదు, ఉండదు. చర్యాశీలత ఉండదు కాబట్టే అవి ఎంత మాత్రం కూడా తుప్పు పట్టదు అనేటువంటి ఒక పాయింట్ను మనం ఇక్కడ గమనించాలి. ఓకేనండి. సో మీకు డిఎస్సి వరకు ఈ కెమిస్ట్రీ కానివ్వండి, ఫిజిక్స్ కానివ్వండి, కొన్ని ముఖ్యమైనటువంటి అంటే ఎక్కడైతే క్వశ్చన్ పిక్ చేయడానికి, క్వశ్చన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందో ఆ సబ్ టాపిక్ని నేను డిస్కస్ చేస్తాను. ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం మీకు ఎవరైతే యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా చేరవేయండి. ఓకేనండి, thank you.